శనార్థులు పబ్లిక్ అందరు ఎట్లున్నారు? అంత మంచిదే కదా. ఇక మనం వార్తలు షురు చేసుకునే యాళ్ళైంది కాబట్టి ఇక ఏ మాత్రం ఆలస్యం చేయకుండా షురు చేసుకుందాం. పాండ్రి కపిల్ అగ్రో సమర్పించు ఈశ్వరప్ప హోమియో క్లినిక్స్ మరియు విజేత సూపర్ మార్కెట్ సమర్పించు ఇయాల్టి జోర్దార్ వార్తలు షురు. ఇవాళ దేశంలో ఎవ్వలు లేనంత సంబరంగా ఉన్నారు తెలంగాణ రైతులు. ఎప్పటికెంచో ఎదురు చూస్తున్న రుణమాఫీ పైసలు ఇవాళ పడే వరకు ఎన్నడు లేని సంబరంలో మునిగిదేలుతున్నారు. తెలంగాణలో ఏ ఊరు పోయినా ఏ వాడ చూసినా గీ ముచ్చట మిన్నే అవుతున్నది ముచ్చట. ఇక మరి మనం కూడా గా ముచ్చట గురించి చెప్పుకోవాలి కదా. నడువుండ్రి జల్దిన.
ఇచ్చిన మాట ప్రకారం రుణమాఫీ చేస్తున్న సీఎం రేవంత్ అన్నకు పాలాభిషేకం చేసిర్రు తెలంగాణలో ఉన్న రైతులు. మా లీడరు నువ్వేనయ్యా, మా కోసం సీఎం అయ్యావయ్యా అని పాటలు పాడుకుంటా మస్తుగా తారీఫ్ చేస్తున్నారు. రాష్ట్రం మొత్తం నూట పది రైతు వేదికల్లా రైతులతోటి వీడియో కాన్ఫరెన్స్ పెట్టి మాట్లాడిండు సీఎం రేవంత్ అన్న. పదకొండున్నర లక్షల రైతుల అకౌంట్లల్లో మొత్తం ఆరు వేల తొంభై ఎనిమిది కోట్ల రూపాయలు వేసిర్రు. ఇప్పుడైతే లక్ష రూపాయల దాకా రుణమాఫీ చేసిర్రు. ఇక అటెనకల ఆగస్టు పదిహేను లోపట రెండు లక్షల దాకా ఉన్నోళ్ళది మాఫీ చేస్తారట. ఇక గిట్ల ఒకటే తాప రెండు లక్షల రుణమాఫీ చేసిన సర్కారే లేదు దేశంలో అని చెప్పుకొచ్చిండు చిన్న సీఎం బట్టి సారు.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఒకటేసారి లక్ష రూపాయలు ఒకటేసారి ఈరోజు బ్యాంకులకి దాదాపు ఆరు వేల కోట్ల పైబడి ఒకటేసారి రిలీజ్ చేస్తున్నటువంటి శుభ సందర్భం ఇది. ఆగస్టు నెల దాటకుండానే రెండు లక్షల రూపాయల రుణమాఫీ జరిగే చేసే కార్యక్రమానికి ఈరోజు నాంది పలికాం. బహుశా భారతదేశ చరిత్రలో ఏ రాష్ట్రంలో కూడా ఒకటేసారి రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేసినటువంటి చరిత్ర లేదు ఈనాటి వరకు కూడా.
కారు పార్టీ సర్కారు ఉన్నప్పుడు లక్ష రూపాయల రుణమాఫీని కూడా నాలుగు దఫాల్లో చేసిర్రు అని కారెడ్డమాడిండు చిన్న సీఎం సారు.
మొదటి ఐదు సంవత్సరాలు కేవలం లక్ష రూపాయల రుణమాఫీని కూడా వాయిదాల రూపేణ నాలుగు దఫాలుగా ఐదు సంవత్సరాలు చేశారు. రెండోసారి వచ్చిన తర్వాత లక్ష రూపాయల రుణమాఫీ అని చెప్పి అధికారంలోకి వచ్చి ఐదు సంవత్సరాలు కూడా కనీసం ఆ లక్ష రూపాయల రుణమాఫీ కూడా చేయలేకపోయారు.
ఇక రెండు లక్షల రుణమాఫీని మూడు విడతల్లో చేస్తాం అని చెప్పిండు సీఎం రేవంత్ అన్న.
సున్నా నుంచి లక్ష రూపాయల వరకు ఉన్న ప్రతి రైతుకు ఈరోజు రుణ విముక్తి జరుగుతుంది. రెండవ విడత సున్నా నుంచి లక్ష యాభై వేల వరకు ఉన్న లక్షలాది మంది రైతులకు రెండవ విడత నూటికి నూరు శాతం రుణమాఫీ చేస్తాము. మూడవ విడత సున్నా నుంచి రెండు లక్షల వరకు ఉన్న రైతులకు నూటికి నూరు శాతం రుణ విముక్తి చేస్తాము. మూడు విడతలలో ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలు ఆగస్టు నెల పూర్తి కాకముందే మీ ఖాతాలలో నగదు చేసి ఎలాంటి నిబంధనలు లేకుండా
ఇక రుణమాఫీ మీద చాలా మందికి చాలా అనుమానాలు ఉన్నాయి కదా, రేషన్ కార్డు కావాలన్నట అని. అగో గా ముచ్చట మీద కూడా క్లారిటీ ఇచ్చిండు సీఎం రేవంత్ అన్న.
కొంతమంది రైతు రుణమాఫీకి రేషన్ కార్డు కావాలని అడుగుతుంది ప్రభుత్వం అని అపోహలు సృష్టిస్తున్నారు. రేషన్ కార్డు కుటుంబాన్ని గుర్తించడానికి మాత్రమే, రైతు రుణమాఫీ చేయడానికి రేషన్ కార్డు ప్రాతిపదిక కాదు.
రైతు రుణమాఫీ చేయడానికి ప్రాతిపదిక మీకు భూమి ఉండాలి, భూమికి పాస్బుక్ ఉండాలి. పాస్బుక్ బ్యాంకులో పెట్టి మీరు రుణం తెచ్చుకుంటే, రైతు రుణం తెచ్చుకుంటే ఆ రుణాన్ని మాఫీ చేస్తాము. రుణమాఫీకి కొలబద్ద పాస్ పుస్తకమే తప్ప రేషన్ కార్డు కాదు.
అగో ఇన్నారు కదా పబ్లిక్, రేషన్ కార్డని పాన్ కార్డని గిట్ల ఎవ్వలేమి చెప్పినా ఇనకుర్రి. సీఎం సార్ చెప్పేది రెండు లక్షల రుణమాఫీ అవుతుందని గుండెల మీద చెయ్యేసుకొని నిమ్మలంగా నిద్రపోర్రి. ఏమంటున్నావు?
కేసీఆర్ సారు వత్తడా రాడా? వత్తే ఏం మాట్లాడతాడు, ఎట్లా మాట్లాడతాడు, రేవంత్ అన్న ఎట్లా రియాక్షన్ ఇస్తాడు, కేసీఆర్ సారు ఏం ప్రశ్నలు ఎత్తాడు, రేవంత్ అన్న ఏం సమాధానాలు ఇస్తాడు, అసలు యుద్ధం గప్పటి సంధి మొదలవుతుందా లేకపోతే నిమ్మలంగానే ఉంటుందా అని మస్తుగా మాట్లాడుకుంటున్నారు ఇప్పుడు. మరి ఏ ముచ్చట గురించి గిట్లా మాట్లాడుకుంటున్నారో పురా గడుచుకోవాలి కదా, నడువుని మరి. ఈ నెల ఇరవై మూడో తారీఖు సంధి అసెంబ్లీ మీటింగ్లు ఉంటాయట తెలంగాణలో. ఇరవై నాలుగో తారీఖు సంధి మండలి మీటింగ్లు ఉంటాయట. ఇరవై ఐదో తారీఖు నాడు బడ్జెట్ పెడతారట అసెంబ్లీలా. రైతు భరోసా, రైతు రుణమాఫీ, తెలంగాణ రాజముద్ర, తెలంగాణ తల్లి విగ్రహం ముచ్చట్ల మీద అసెంబ్లీలో చర్చ నడుతుంది కావచ్చు. అట్లనే చెయ్యి పార్టీ సర్కార్ ఇచ్చిన ఆరు గ్యారంటీల మీద కూడా పెద్ద లొల్లే అయ్యేటట్టున్నది. అధికారంలోకి వచ్చినాక షురువైన అసెంబ్లీ మీటింగ్లకు కేసీఆర్ సారు రాలేదు. కాలుతో తిరిగిందని దావఖాన్లున్నాడు, అటెనకల రెస్ట్ తీసుకున్నాడు. ఇక ఎంపీ ఎలక్షన్ల ముంగట కూడా బయటూళ్ళకు పోయి ప్రచారం చేసిండు గాని అసెంబ్లీకి అయితే రాలే అని మస్తుగానే మాట్లాడిండ్రు అధికార పార్టోళ్ళు. అయితే మరి ఇప్పుడైతే పానం మంచిగానే ఉన్నది కాబట్టి అసెంబ్లీకి అత్తడా రాడా? గప్పట్లెక్కనే అసెంబ్లీకి రాకుండా బయట మైకుల ముంగట కూసుండి సభలు పెట్టి చెయ్యి పార్టీ సర్కార్ను తూర్పాల పడతాడా? లేకుంటే అసెంబ్లీకి వచ్చి పార్టీ ఫిరాయింపుల మీదకెంచి మొదలు పెట్టి రైతు బంధు దాకా అన్నిటి మీద లొల్లి చేస్తాడా అని మస్తుగా మాట్లాడుకుంటున్నారు. ఏమో మరి గీతాపైతే ఖచ్చితంగా కేసీఆర్ సారు అసెంబ్లీలో అడుగు పెడతాడు అని అంటున్నారు కొందరు కారు పార్టోళ్ళు. చూడాలే ఇక అసెంబ్లీలో ఎసొంటి యుద్ధం అవుతుందో. ఈ వార్త చెప్పేసిన కదా, మా రాముల తాత చేయాలైంది కదా పబ్లిక్, ఇక మా తాత చేయాలైంది కాబట్టి పిలుద్దాం. తాత ఎక్కడున్నవే?
అరే వెనకటిగా దూరం పెరిగినట్టు పెరిగినావు కానీ దుజ్జకున్నంత తెలివి ఉన్నదిరా నీకు. సిగ్గు శరం లేను ఇజ్జత్ తక్కువరా. నువ్వు బతకని బతుకుతానావురా, నీదో ఏమన్నా బతికేనారా? అరే ఒరి వారి, నీకు కొద్దిగానన్నా బుద్ధి ఉన్నారా? గాడి పెరిగినాడు పెరిగినావు, చిచ్చి చిచ్చి నిన్ను గాడితోటి పోలిసినా కూడా ఆ గాడి కూడా సిగ్గుతోటి తలకాయ దీని కిందికి వేసుకుంటుందిరా. నీ బ బతుకుల బతుకుల నువ్వు మనిషివి, నువ్వు మనిషి అని మనం బతుకుతానావు, కొద్దిగానన్నా సిగ్గుండాలని.
అరే గా అన్నను గంతగానం తిడుతున్నవేందే తాత? అన్ని తిడుతున్నా అన్న సడి లేదు సప్పుడు లేదు, ఇంతకు ఏం తప్పు చేసిండే?
అరే నువ్వు చేసిన సిగ్గు తప్పిన పనికి మనోంది ఎంత ఇజ్జత్ పోతుందో ఎరికేనారా నీకు? అరే నేను పక్క అడుగుతా అంటే సడి సప్పులు లేకుండా తలకాయ కిందికేసుకొని ఉంటాను వేంద్రా, సిగ్గు తప్పిన బాడుకో. అరే తింటావా? రా తింటా తచ్చడి తచ్చడి పెట్టుకొని తింటావా? జర్రంతా ఆయమన్న కూర ఆయా తింటే బాగా తింటాడు బాగా తింటాడు బాగా తింటాడు.
ఓ నీ కొట్టుడు కొరివేట ముసలోడా, అన్నను గంతగానం కొడుతున్నావు, ఇంతకు ముచ్చటేందో చక్కగా చెప్పన్న కొట్టరాదు.
ఓ వీన్ని కొట్టుడు కాదే, మొండి కత్తి అందుకొని ఏడు కాడికి చీరకలు పెట్టి ఉప్పు కారం చల్లుకుంటా చల్లుకుంటా కొట్టాలి. ఓ ఇజ్జత్ దక్కువాడా, అగో అది అడుగుతాంది, చెప్పేమరా, చెప్పు చెప్పురా అంటే తలకాయ కిందికేసుకొని ఉంటాను ఏంద్రా, చెప్పు దానికి చెప్పు
ఓ అన్న, ఆ ముసలోడు గంతగానం తిట్టుకుంటా కొడుతుంటే కూడా సప్పుడు చెయ్యవేందే? నీ చేతి కిందికి లేడు ముసలోడు, నువ్వు నల్లి నలిపినట్టు నలపచ్చు ఎరికేనా? అయినా కూడా సప్పుడు చేత్తలేవు. ఇంతకు నువ్వు చేసిన గలంగ పనేందో నాకన్నా చెప్పు.
చెప్పురా చెప్పు, అది అడుగుతాను చెప్పురాదురా. ఓ ఇజ్జత్ దక్కువాడు ఇంకా చెప్పుకుంటాడు.
మరి నువ్వన్నా చెప్పరా అది ముసలోడా, అప్పటి సంది నాన్సబడితివి.
దశ నీకేందే చెప్పేది, అన్ని ఇచ్చులు కచ్చకాయలు అన్నీ అడుగుతా అంటావు. అరే నువ్వు చేసిన పనికి బయట జనాలు అడిగే ముచ్చట్లకు మన హరీష్ రావు సారు ఏం చెప్పుకోవాలనో చెప్పుకోలేకపోతాండట్రా. అయినా పోయిన ఇజ్జతి పోతూనే ఉంది, ఇక ఏం చేస్తాం?
హరే నీ అవ్వా, ఆ అన్న ఏం చేసిండు? హరీష్ రావు సారుకు ఏమైంది? చక్కగా చెప్పరా అది ముచ్చట.
ఏం లేదక్క, మా హరీష్ రావు సారుకు వేరే కండువ ఇచ్చినందుకు కొడతాండు ముసలోడు.
వేరే కండువా అని వట్టిగా సింపుల్గానే తీసి పారేస్తాను ఏంద్రా? ఆ వేరే కండువా కప్పుకున్నందుకు పేపర్లు టీవీలో ఏమని మాట్లాడుకుంటారో వింటాను వారా? కండువా మార్చిన హరీష్ రావు సారు మళ్ళీ అదే ముందట పడనుందా అని అదోటి ఇదోటి చెప్పబట్టింది, దానికి సమాధానం చెప్పుకోలేకపోతాడు మన హరీష్ రావు సారు. ఎరికేనారు నీకు, ఎరికేనారు నీకు?
ఏంది హరీష్ రావు సారుకు వేరే పార్టీ కండువా గిట్ల ఇచ్చిండేంది? అయినా హరీష్ రావు సారు కూడా చూసుకోకుండా మెడలు వేసుకోడుగా అదే.
దశ వేరే పార్టీ కండువ ఎందుకు ఆయన మా బీఆర్ఎస్ పార్టీ కండువనే ఇచ్చిండు, కానీ దాని మీద ఈ బీఆర్ఎస్ అనే పేరుకు బదులు టీఆర్ఎస్ అనే పేరు ఉన్న కండువని ఇచ్చిండు. అది చూసుకోడా వీడు? అరే గది కూడా తెలుస్తలేదురా నీకు? ఓ మనిషి, ఓ మనిషి, ఏదో బతుకు, ఏదో బతుకు, ఏదో బతుకు, ఎంత ఇజ్జతి పోతుంది.
అరే నీ కొట్టుడు పాడగాను, ముందుగా ముచ్చటేందో అర్థమయ్యేటట్టు చెప్పు ముసలోడా.
అరే అది కాదు పిల్ల, హరీష్ రావు సారు నాకు ఫోన్ చేసి రాములు రాములు మన పటాన్ చెరువులో మన పార్టీ మీటింగ్ ఉన్నది, దానికోసానికి మన పార్టీ జెండాలను కండువాలు గిట్లా తయారు చేసి పెట్టు అని చెప్పిండు. ఇక నేను అందుబాటులో లేను కదా అని ఈ మొగోనికి ఫోన్ చేసి గిది సంగతిరా వాటి రెడీ చేసి పెట్టు అని చెప్పిన. చెప్తే ఈయన ఏ మా ఇంట్లో మస్తు పార్టీ కండువాలు జెండాలు బొచ్చడు ఉన్నాయి, అవి పట్టుకొని పోతా తీయ అని చెప్పిండు. మరి పోయినోడు వాటి మీద టీఆర్ఎస్ అని ఉన్నదా బీఆర్ఎస్ ఉన్నదా అని చూసుకోడా? అవి చూసుకోకుంటేనే టీఆర్ఎస్ అనే పేరున్న కండువాలు పట్టుకపోయి మా హరీష్ రావు సార్కి ఇస్తే ఆయన చూసుకోకుంటే వాటిని మెడలు వేసుకొని ఆ మీటింగ్లో మాట్లాడిండు. ఇక చూసుకో మొదలైంది రచ్చ రంబోలా.
అవును నిజమేనే తాత, ఆ కండువలతోని హరీష్ రావు సారు కనబడేటాళ్లకు ఇప్పుడున్న బీఆర్ఎస్ పేరు తీసేసి మళ్ళా టీఆర్ఎస్ పేరే పెట్టబోతున్నారా అనే వార్తలు వచ్చినాయి.
అగో ఇన్నావురా ఇన్నావురా, నువ్వు చేసిన అలకదక్కువ పనికి మన హరీష్ రావు సార్కును మన పార్టీకి ఎంత నాదన అవుతుందో. ఇక కొంతమంది అయితే కండువా మార్చిన హరీష్ రావు సారు అని రాసుకత్తే ఆ ముచ్చటిని నిజంగానే హరీష్ రావు సారు ఈ బీఆర్ఎస్ కండువా మార్చి వేరే పార్టీ కండువా గిట్ట కప్పుకుంటాడా అని మస్తు మంది పరిశాన్ అవుతారట. నువ్వు చేసిన కథ ఇగో ఇది, నువ్వు చేసిన ఉద్దారకం ఇదిరా.
మరి హరీష్ రావు సారైనా ఏం పేరున్నది అనేది చూసుకోకుండానే మెడలేసుకుంటాడానే?
ఏ నువ్వు అట్లా మాట్లాడతావేదే మాసిన మొక్కందానా? అరే మన పార్టీ రంగు కండువేనా కాదా అనేది చూసుకుంటాడు కానీ దీని మీద బీఆర్ఎస్ ఉన్నదా టీఆర్ఎస్ ఉన్నదా అని ఇత్తులు కచ్చకాయలు అన్ని చూసి మెడలు వేసుకుంటాడా? నీ నువ్వు నీ సౌరం ఇంటికి ముచ్చట కానీ
అరే బీఆర్ఎస్ అని పేరు పెట్టిన కానుంచెల్లే కారు పార్టీకి కలిసత్తలేదు. అందుకే పాత టీఆర్ఎస్ పార్టీ పేరుతోనున్న కండువాలు కప్పుకుంటేనే మళ్ళా కలిసత్తది కావచ్చు అనుకొని హరీష్ రావు సారు మెడలేసుకున్నాడు కావచ్చు అని జనాలు అనుకుంటున్నారు. తప్పేమున్నది చెప్పు?
అట్లా అని మా కారు పార్టీ పెబ్బే కేసీఆర్ సార్ చెప్పిండా అరే నీకు? అరే పార్టీ అన్నప్పుడు గెలుపు ఓటములు కామను, ఒక్కసారి పార్టీ పేరు మార్చినామంటే మళ్ళీ మార్చేది లేదు అని ఖరాఖండిగా మా కేసీఆర్ సారే చెప్పే. మళ్ళీ జనాలందరూ అనుకుంటారు అందుకోసమే హరీష్ రావు సారా కండువా కప్పుకున్నాడు కావచ్చు అని తిప్పులాడుతుంది బొమ్మ. ఇట పీకు.
హరీష్ రావు సారు చూసే కండువని మెడలేసుకున్నాడో లేకపోతే చూడకుండానే వేసుకున్నాడో తెలియదు కానీ జనాలకు టీఆర్ఎస్ పేరు మీద ఉన్న అభిమానం బీఆర్ఎస్ అనే పేరు మీద కలుగుతలేదేమో అని నా అనుమానం తాత.
పేర్లలో ఏమున్నదే, లీడర్ల చేతులు ఉంటుంది పార్టీ పచారా అనేది. కానీ ఈ మాసిన మొక్కపోటు చేసిన పనికి నేను హరీష్ రావు సార్ దగ్గర నా తలకాయ ఎత్తుకోకుండా అయిపోయింది కదా. అరే నా తలకాయ తీసేసినంత పని అయిందిరా సార్ దగ్గర. నేను మళ్ళీ ఏ ముఖం పెట్టుకొని హరీష్ రావు సార్ దగ్గరికి పోనురా, చెప్పవేం రా?
ఏ గదానికి గంతగానం ఫీల్ కాబట్టి ముసలోడా, ఆ అన్నేమన్నా వేరే పార్టీ కండువిచ్చిండు అది ఇయ్యరాదు, ఏదో చూసి చూడక చేసిండు కావచ్చు.
అరే నిజం చెప్పురే వెనకటేసు, నీకు ఎవరన్నా చెయ్యి పార్టీలో లేకుంటే పువ్వు పార్టీలో పైసలు గిట్టిచ్చి టీఆర్ఎస్ అనే పేరున్న కండువనే తీసుకుపోయి హరీష్ రావు సార్కి అని చెప్పిల్లారా?
నాతోడే తాత, అలా నాకు అవ్వలేదు అచ్చరం పట్టుకపోయి ఇచ్చిన.
అంతేనా? అంతేనా? మరి లేకుంటే ఇంకేమైనా లంగ పని చేసినావా?
నాతోడే.
ఇప్పటికే మన కారు పార్టీలో ఉన్న ఎమ్మెల్యేలు ఏరే పార్టీలోకి పోకుండా ఆపుకునేది అందుకే తలపానం తోకత్తాంది అంటే మళ్ళీ నువ్వు నువ్వో పెంట నువ్వో పెంట నువ్వో పెంట పెట్టి కాదురా అని.
ఏ ఇంకెంతగానం కొడతావైతే ఇయ్యే అన్నను తెలియక చేసిండని చెప్తున్నాడు కదా, ఊకోయిగా.
ఆ తాత ఫోన్ వస్తుంది నీకేనే.
హలో ఎవరు? ఏంది హరీష్ రావు సారు కండువ మార్చిండు అనే వార్త తెలివంగానే మన పార్టీ కూడా వేరే పార్టీ కండువ మార్చుకోవాలని చూస్తాను అట్నా. ఓ మీనోళ్ళు అలా మన్నుగొట్ట, కండువ మార్చిండు అని అంటే వేరే పార్టీ కండువ మారలేదురా, మన పార్టీ కండువనే వేరేది వేసుకున్నాడు రా అంచను. అరే రే ఆగరు ఆగరని అత్తను ఆగురని వచ్చినాక మాట్లాడతాగు. వాళ్ళకు కూడా నువ్వు చేసిన తలకు మాసిన పనికి అటు కొసవాడ మన కారు పార్టీ వాళ్ళు వేరే పార్టీలకు పోవాలని చూస్తానట దానాడు.
చూసిండ్రానుల్లా నిన్న హరీష్ రావు సారు బీఆర్ఎస్ కండువకు బదులు టీఆర్ఎస్ కండువని వేసుకున్నాడు. ఇక గా వీడియో బగ్గనే వైరల్ అయ్యే వరకు కారు పాటోళ్ళు బీఆర్ఎస్ను మళ్ళీ టీఆర్ఎస్ చేయబోతున్నారని మస్తు గుసగుసలు వినబడుతున్నాయి. మరి నిజంగానే కేసీఆర్ సారు బీఆర్ఎస్ను టీఆర్ఎస్ చేస్తాడో లేకపోతే తగ్గేదేలే అని అట్లనే ఉంచుతాడో చూడాలే మరి.
పబ్లిక్ ఎప్పటి లెక్కనే ఇయ్యాల సుతం మీకోసం కొన్ని లిల్లిపుట్టు వార్తలు మూటగట్టుకొచ్చిన, మరి అవి కూడా యూస్ చేస్తే ఒక పని అయిపోద్ది. హీరోలు ఫైటింగ్ చేసిన కొన్ని సీన్లను స్పూఫ్ వీడియోలు తీసి సోషల్ మీడియాలో పెడుతుంటారు కదా కొందరు. ఇగో ఆఫ్రికాలో ఉన్న గీళ్ళు కూడా గట్లనే చేసిండ్రు. అయితే గీ నడుమ అమెరికా మాజీ అధ్యక్షుడు ట్రంప్ మీద ఎలక్షన్ ప్రచారంలా తుపాకీతోని దాడి జరిగింది కదా. ఇక అప్పుడు ట్రంప్ ఎట్లా తప్పించుకున్నాడు, సెక్యూరిటీోళ్ళు గాయనను ఎట్లా కాపాడి దావకళ్ళకు దోల్కపోయిండ్రో మొత్తం దాన్ని కాపీ కొట్టి వీడియో తీసిండ్రు గిల్లు. ఇక అచ్చం ఎలక్షన్ ప్రచారంలో ట్రంప్ మీద జరిగిన దాడిని కండ్లకు కట్టినట్టు చూపెట్టిండ్రు. ఈ వీడియో వైరల్ అయ్యే వరకు పిల్లల టాలెంట్ ను తారీఫ్ చేసుకుంటా కామెంట్లు పెడుతున్నారు చాలా మంది. ఓర్ని గీమెవలో గాని స్టేజ్ మీదున్న లీడర్ షెంపనెట్లా వాయించిందో చూడుండ్రి. బీఎస్పీ ఎంపీ రామ్జీ గౌతమ్ అనే గీ ఎంపీని స్టేజ్ మీదనే కొట్టింది గీమె. నిన్న మహారాష్ట్రలో పెట్టిన పార్టీ మీటింగ్ లో జరిగింది ఇది. మరి గీమెవలో కాదు, గీల పార్టీ కార్యకర్తనేనాట. మరి గీమెకు గీన మీద గంతగానం కోపం ఎందుకు వచ్చిందో ఏందో గాని అందరితోని పాటు సార్లు కలవనీకి లైన్లోనే స్టేజ్ మీదకు పోయింది. ఇక అందరి లెక్కనే ఏదో శుభాకాంక్షలు చెప్తది కావచ్చు అనుకున్నారు ఆడున్నోళ్ళందరూ. కానీ సారు షెంప మీద కొట్టే వరకు మస్తు పరిశాన్ అయినరాట చూసినోళ్ళందరూ. ఇక ఎంబటే ఆడున్నోళ్ళందరూ గిమన ఆగబట్టి పక్కకు తీసుకుపోయిండ్రు. అయితే గీ నడుమైన ఎంపీ ఎలక్షన్ టికెట్ల కేటాయింపుల జరిగిన ముచ్చట మీదనే కొట్టినట్టున్నదని అనబట్టిండ్రు ఆడున్నోళ్ళందరూ. మరి గిల్ల మనుషులకు రావాల్సిన టికెట్ గిట్లా రాకుండా చేసిండ్రని కొట్టిందో ఏందో గాని పార్టీలా ఏమన్నా లొల్లులుంటే లోపట్ లోపట్నే మాట్లాడుకోవాలి, కానీ నలుగుట్ల గిట్ల చేసుడు మంచి పద్ధతి కాదని అనబట్టిండ్రు చాలా మంది గీ ముచ్చట ఎరకైనోళ్ళు. ఆగో గీ మోతవారిని చూసిండ్రా, మంచిగా బుద్ధిమంతుని లెక్కనే దేవునికి ఎట్లా దండం పెడుతున్నాడో. మరి గీనేదో దేవుని మీద పాయరంతోని పెడుతున్న దండాలు కావివి. చోరీ చేసినాక ఎవలకు దొరకకుండా ఉండాలని పెట్టిండో, లేకపోతే నీ దగ్గర దొంగతనం చేస్తున్నందుకు నన్ను క్షమించాలే దేవుడా అని మొక్కిండో గాని మెల్లగా దేవుని విగ్రహం మీదున్న కిరీటాన్ని తీసుకుని అవతల పడ్డాడు. బొంబాయిలున్న విఠలేశ్వరుడి గుళ్ళ జరిగింది ఇది. అయితే మరి గీ కిరీటానికి ఎన్నొద్దుల సంధి సూటి పెట్టిండో గీ బట్టేబాజిగాడు. రాత్రిపూట పోయి ఆడున్న గీ ఎండి కిరీటాన్ని చోరీ చేసిండు గిట్లా. ఇక ఇదంతా ఆడున్న సీసీ కెమెరాల రికార్డ్ అయ్యే వరకు ముచ్చట బయటపడ్డది. చూసిండ్రు కదా పబ్లిక్ దొంగలు ఎట్లా మోపైనరో. చేసేదేమో లత్కోర్ పనంటే ఇంకా గా పనికి దేవుని ఆశీస్సులు కూడా తీసుకునుడు భలే చిత్రంగా ఉన్నది పోన్రి ముచ్చట.
ములుగు జిల్లాలో ఉన్న అప్పయ్య అనే గీ డాక్టర్ను చూడర్రి, పేషెంట్ల దగ్గరికే పోయి ట్రీట్మెంట్లు చేస్తున్నాడు. గుట్టలెక్కి వాగులు వంకలు దాటుకుంటూ పోయి మరి వాళ్లకు వైద్యం అందిస్తున్నాడు. వాజేడు మండలానికి పదహారు కిలోమీటర్ల దూరంలో ఉన్న పెనుగోలు అనే ఊళ్ళే పబ్లిక్ గీ నడమ పానం మంచిగా వరకు వాళ్ళకు ట్రీట్మెంట్ చేసేటందుకు నడుచుకుంటూనే పోయిండు డాక్టర్ సాబు. ఇక ఒక రోజు మొత్తం ఆన్నే ఉండి వాళ్ళందరికీ పరీక్షలు చేసి వైద్య సేవలు అందించిండు. ఒక ఇద్దరికి మలేరియా వచ్చిందని తెలిసి వాళ్లకు ట్రీట్మెంట్ చేసుడే కాదు, ఊళ్ళున్న వాళ్ళందరికీ ఇంటింటికి పోయి దోమతెరలను కూడా ఇచ్చిండు. ఇక ఈ వీడియోలు వైరల్ అయ్యే వరకు పైసల కోసం శవాల మీద పాలాలు ఏరుకునే కొందరు డాక్టర్లు ఉన్న గీ జమానాల జనాల కోసం గింత రిస్క్ చేసి వాళ్ళ ప్రాణాలు కాపాడిన గీ డాక్టరు నిజంగా చాలా గ్రేట్ అని కామెంట్లు పెడుతున్నారు చాలా మంది పబ్లిక్.
పబ్లిక్ ఇక తెచ్చిన కాడికి వార్తలన్నీ అయిపోయినాయి ఉల్లా. ఎట్లున్నాయి? మస్తున్నాయిలే. ఇవుల్లా కపిల్ అగ్రో సమర్పించు ఈశ్వరప్ప హోమియో క్లినిక్స్ మరియు విజేత సూపర్ మార్కెట్ సహ సమర్పించు ఎల్టీ జోర్దార్ వార్తలు. మళ్ళొచ్చే జోర్దార్ వార్తలలో మస్తు జోర్దార్గా అందరం కలుసుకుందాం. అప్పటిదాకా చూస్తూనే ఉండుండ్రి hmtv. అట్లనే ఇంకిన్ని మంచి మంచి వార్తల కోసం hmtv యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇసొంటి ముచ్చట్లు ఆడ మస్తు ఉంటాయి. అన్ని ముచ్చట్లు మీ దాకా చేరాలంటే తప్పకుండా లైక్ చేయండి, గంట కొట్టుండ్రి, ఈ ముచ్చటను మీ దోస్తులకు షేర్ చేయండి. ఏమంటున్నాం? సరే మరి ఉంటా, టాటా, నమస్తే.